హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఇరవై ఐదు వేల రూపాయల కమిషన్ చిట్ గురించి అయితే తెలుసుకుందామండి. ఇది పది నెలలు పది మంది సభ్యులతో అయితే కనుక ప్రతి సభ్యుడికి ప్రతి నెల కట్టుబడి అన్నది ఎలా వస్తుంది, చీటీ ఏ నెలలో మనం లిఫ్ట్ చేసుకుంటే ఎంత అమౌంట్ అన్నది వస్తుంది, అదంతా వివరంగా చూద్దాము. మనకి లిఫ్ట్ చేసిన అమౌంట్ కూడా ఏ విధంగా మనకి వస్తుంది అన్నది కూడా చూద్దామండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి ఈ పది నెలలు కూడా పది మంది సభ్యుల్లో ఏ నెల పాడుకుంటే ఎంత వస్తుంది అమౌంట్ అన్నదైతే చూద్దాము. ఒకవేళ మొదటి నెల లిఫ్ట్ చేసుకుంటే అప్పుడు మనకి ఎంత వస్తుందంటే ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది. అదే రెండో నెల తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ఇరవై మూడు వేల రూపాయలు అయితే వస్తుంది. అదే మూడో నెల తీసుకుంటే కనుక అప్పుడు ఆ సభ్యునికి ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది. అదే నాలుగో నెల లిఫ్ట్ చేసుకుంటే కనుక ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే వస్తుంది. అదే ఐదో నెల తీసుకుంటే ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది. అదే ఆరో నెల కనుక మనం చీటీ లిఫ్ట్ చేసుకుంటే అప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే వస్తుంది. అదే కనుక మనం ఏడో నెల లిఫ్ట్ చేసుకున్నట్టయితే కనుక ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది. అదే ఎనిమిదో నెల మనం లిఫ్ట్ చేసుకున్నట్టయితే కనుక ఇరవై ఆరు వేల రూపాయలు అయితే వస్తుంది. అదే తొమ్మిదో నెల మనం తీసుకున్నట్టయితే కనుక ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు వస్తుంది. అదే పదో నెల తీసుకుంటే కనుక ఇరవై ఏడు వేల రూపాయలు అయితే వస్తుంది. ఇప్పుడు ఏ నెల మనం తీసుకున్నప్పుడు మనకి ఈ అమౌంట్ ఎలా వస్తుంది అన్నదైతే చూద్దామండి. ఈ కమిషన్ చిట్లో ఎలా ఉంటుందంటే మనం పాడుకున్నంత వరకు మనకేమో ఒక అమౌంట్ కట్టవలసి ఉంటుంది. తర్వాత పాడుకున్న తర్వాత మనము కొద్దిగా ఎక్స్ట్రా వేసి అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుంది. అది ఎట్లాగా అన్నది అయితే చూద్దామండి. ముందు మనం ఈ ఇరవై ఐదు వేల రూపాయల చీటీ వేసే ముందు పది నెలలు కాబట్టి మనకి ప్రతి నెల రెండు వేల ఐదు వందలు కట్టాల్సి ఉంటుంది అని చెప్పి మనం ఫిక్స్ అయ్యి ఈ చీటీ అయితే వేసుకోవాలి. ముందు మనకి ఫస్ట్ నెల లిఫ్ట్ చేసుకున్న వ్యక్తికి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది అనుకున్నాం. అది ఎలా వస్తుంది ఆ అమౌంట్ అన్నది చూద్దాం. ఇప్పుడు మన చీటీలో ఉన్న సభ్యులు ఎంతమంది? పది మంది. ఆ పది మంది కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు కట్టాలి అంటే ఇరవై ఐదు వేల రూపాయలు అయితే అవుతుంది. దాంట్లోని ఎవరైతే చీటీలు నిర్వహిస్తారో ఆ వ్యక్తి కమిషన్ రెండు వేల ఐదు వందలు ఉంటుంది. ఆ కమిషన్ కూడా లెస్ చేస్తే ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది. ఈ ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు మొదటి నెల లిఫ్ట్ చేసుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. ఇప్పుడు మొదటి నెల ఈ వ్యక్తి పాడుకున్నాడు కాబట్టి ఈ మొదటి నెల మాత్రమే రెండు వేల ఐదు వందలు అతనికి చీటీకి కట్టుబడిగా కట్టాల్సి ఉంటుంది. ఇంకా రెండో నెల నుంచి ఇంకొక ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా వేసి మూడు వేల రూపాయలు అతను చీటీ అయితే కట్టవలసి ఉంటుంది.
అప్పుడు ఈ వ్యక్తి మొత్తం కట్టే డబ్బులు ఎంత అవుతాయంటే మనకి మొదటి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు మొదటి నెల లిఫ్ట్ చేసుకున్న వ్యక్తి కడతాడు. ఇంకా మిగతా తొమ్మిది వేలు కూడా ఆ వ్యక్తి మూడు వేల రూపాయలు కడతాడు. అంటే ఈ తొమ్మిది నెలలు కూడా మూడు వేల రూపాయలు కడితే ఇరవై ఏడు వేల రూపాయలు అయితే అవుతుంది. ప్లస్ మొదటి నెల అతను ఎంత కట్టాడు? రెండు వేల ఐదు వందలు. అంటే అతను మొత్తం ఈ చీటీ కట్టింది ఎంత అవుతుందంటే ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు కట్టుబడి అవుతుంది. తర్వాత రెండో నెల ఎవరైతే లిఫ్ట్ చేస్తారో ఆ వ్యక్తికి ఇరవై ఇరవై మూడు వేల రూపాయలు అయితే వస్తుంది. అది ఎలా వస్తుందంటే ఈ పది మంది సభ్యులు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు కడితే ఇరవై ఐదు వేల రూపాయలు అయితే అవుతుంది. ఆ ఇరవై ఐదు వేల రూపాయల్లో కమిషన్, చిట్లు నిర్వహించే వ్యక్తి కమిషన్ రెండు వేల ఐదు వందల రూపాయలు కనుక తీసేసినట్లయితే మనకి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. దానికి మొదటి నెల పాడుకున్న వ్యక్తి రెండు వేల ఐదు వందల రూపాయలతో పాటు ఇంకొక ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా వేసి తీసుకొచ్చి కట్టవలసి ఉంటుందని మనం అనుకున్నాం కాబట్టి అప్పుడు ఇరవై మూడు వేల రూపాయలు, ఆ ఐదు వందలు కూడా కలుపుకుంటే ఇరవై రెండు వేల ఐదు వందలకి ఇరవై మూడు వేల రూపాయలు అయితే అవుతుంది. అట్లాగే మూడో నెల చిట్టి లిఫ్ట్ చేసుకున్న వ్యక్తికి ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది. అది ఎలా వస్తుంది? ఈ పది మంది సభ్యులు కట్టిన ఇరవై ఐదు వేలు మైనస్ చిట్టి నిర్వహించే వ్యక్తి కమిషన్ రెండు వేల ఐదు వందలు అంటే ఇరవై రెండు వేల ఐదు వందలు. ఆ ఇరవై రెండు వేల ఐదు వందలకి మొదటి నెల పాడుకున్న వ్యక్తి రెండో నెల చీటీ అనేది లిఫ్ట్ చేసుకున్న వ్యక్తి రే ఐదేసి వందల రూపాయలు ఎక్స్ట్రా తీసుకొస్తారు. అంటే ఆ వెయ్యి రూపాయలు కూడా కలుపుకుంటే ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు మూడో నెల ఎవరైతే చిట్ లిఫ్ట్ చేస్తారో ఆ వ్యక్తికి అయితే వస్తుంది. అది ఇలాగే అర్థమైంది కాబట్టి మనము పదో నెల అయితే చూసుకుందాము. పదో నెల లిఫ్ట్ చేసుకున్న వ్యక్తికి అయితే ఇరవై ఏడు వేల రూపాయలు అయితే వస్తుంది. అది ఎలా వస్తుంది? మొత్తం ఈ పది మంది సభ్యులు రెండు వేల ఐదు వందల రూపాయలు తీసుకొస్తే ఇరవై ఐదు వేలు అవుతుంది. దాంట్లోంచి కమిషన్ రెండు వేల ఐదు వందలు చిట్లు నిర్వహించే వ్యక్తి కమిషన్ తీసేస్తే ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. దానికి ఈ తొమ్మిది మంది సభ్యులు కూడా ఐదేసి వందల రూపాయలు ఎక్కువ కట్టాలి కాబట్టి పాడుకున్న తర్వాత అప్పుడు ఆ తొమ్ ఆ నాలుగు వేల ఐదు వందల రూపాయలు కూడా కలుపుకుంటే ఇరవై ఏడు వేల రూపాయలు అయితే అవుతుంది. మనము ఎప్పుడైనా కనుక చిట్టి అనేది వేస్తే కనుక మనకి కమిషన్ చిట్టా లేదంటే ఫ్రెండ్లీ చిట్టా, ఆ రెండింటికి మధ్య డిఫరెన్స్ ఏంటి, అది ఫార్మేట్ ఎలా ఉంటుంది, ఆ రెండింటికి మధ్య ఫార్మేట్ ఎలా ఉంటుంది, అవన్నీ కూడా మనకు తెలుసుకొని వేస్తే కనుక మనకి ఏది లాభం ఏది నష్టం అన్నది కూడా మనకి ఆటోమేటిక్గా తెలుస్తుంది. ఇదండి ఇరవై ఐదు వేల రూపాయల కమిషన్ చిట్టుది. పది మంది పది పది నెలలు అయితే కనుక ఎలా ఉంటుంది మనకి ఫార్మేట్ అన్నది అని. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.